Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మొలకలచెరువు టమోటా మార్కెట్ అలాగే అంగళ్ళ టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు ఒకటవ తేదీ మే నెల. ముందుగా మనము మొలకలచెరువు టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు మొలకలచెరువు టమోటా మార్కెట్లో ఇరవై రెండు కేజీల బాక్సు పొడికాయల విషయానికి వస్తే యాభై రూపాయల నుంచి ప్రారంభమవుతున్నాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటి వరకు అయితే మూడు వందల రూపాయల వరకు అయితే మొలకలచెరువు టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to three hundred rupees top price in Molakalacheruvu tomato market. And ఇంకా అంగళ్ళ మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు అంగళ్ళ టమోటా మార్కెట్లో ప్రారంభ కాయలు ముప్పై కేజీల బాక్సు, ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, థర్డ్ క్లాస్ కాయలు మినహాయిస్తే క్వాలిటీ ఉండే కాయలు నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటి వరకు అయితే నాలుగు వందల ఇరవై రూపాయల వరకు అయితే అంగళ్ళ మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. One fifty rupees to four hundred twenty rupees top price in Angallu tomato market. Okay friends, ఇవి ఈరోజు మొలకలచెరువు మార్కెట్ అలాగే అంగళ్ళ మార్కెట్లో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.